జగదంబా, అమ్మా, ఉపాసన ముగిసనే అమ్మా. ఈ ఎడదకు నీకు వినిపించనే లేదు. అడ్డపిట్ట బ్రహ్మాండమందు ఏదండ నుంటివో తల్లి, నా చెడ్డ తపస్సు నీ గుండె కరిగించనే లేదా? జై భద్రకాళి. కరాల కరాల మౌస్రా వీర విజృంభణ సహస్రదళ హృత్మతు రాజిత పాల పకీరుహ ఇంకను జాగేలనే అమ్మా.
కుమారా,
అహో ప్రత్యర్థి హాన కిలావలి భద్రకాళి నమో శ్రీచక్ర విభాజిత మాతా పాహిమా పాహిమా పాహిమా.
ఏమి కోరి ఉగ్ర తపస్సు?
శాంభవి, ఇంద్రజాల మహేంద్రజాల అంజన ఆకర్షణ ఉచ్చాటన అదృశ్య తంత్ర చింతామణి పరప్రవేశాది సమస్త విద్యలు నా హస్తగతము కావాలి. అనుగ్రహించి పాలించు మాత.
కుమారా, నీవు కోరిన దివ్యశక్తులు ప్రసాదిస్తున్నాను. దుర్వినియోగము కానంత వరకు, నా ముందున్న అఖండ జ్యోతి ఆరనంత వరకు నీవి శక్తులు కలిగి ఉంటావు.
ధన్యోస్మి మాత, ధన్యోస్మి. వరే విక్రమార్క, ఇహ నీ మృత్యురూపం ధరిస్తున్నరా, యాహి రూపాంతరి యాహి. ఆహా, ఇక ఈ బొమ్మల పీఠము మత్తుమే. సప్తసాగర విరామే రథ వసుంధరా సుందరి పై శృంగ భాగ్యము ఈ సింహాసనాధిరోహణము మహేంద్రజాల విద్యచే దీనిని మరుక్షణమే మా నగరమున చేర్చదరు. జంబట జంజామర చేర్చరాయి పీఠమును మా నగరమునకు. ఏమిది మా మంత్రశక్తికే శృంగ భంగమా? ఏమిది మా మంత్రశక్తికే శృంగ భంగమా? మా హస్తం నుంచి అమ్మాయి ఏమి వైపరీత్యం! ఎంత దుర్భరామానం! సర్వ సర్వం సహా సమూహమునెల్ల పల్లార్చగల మదీయ మారణ మంత్ర విద్యాపాఠం కేవల సాలభంజికా పరిహాస పాత్రమైపోయినది. ఈ వైర బంధ జాడ్యుల్య మాన కలుష కషాయత రోషానల విష మెట్ట మెసరి జీవించువాడా?
ఇందు నా దోషమేమున్నది? మానవ మాంస భక్షకుండైన రక్కస వీరిని శిక్షించి దానవ మానవ సౌహార్ద శరత్చంద్రిక రాకా సుధాకరుండైన నేను భలే సార్వభౌమ బాకుటమని సైకిత మారియ పీఠమున దానపుత్ర దండ నుండ నిండు పేరోల గంబున్న చీ నీచ పిండాశరుండు భేదాలుండవు అవాసించిన కలంబునగురా. అఖిల రాజ కంఠీవరుండైన నేను ఆనాడ ప్రతిజ్ఞ సల్పితిని. స్వయంవర సభలో 1000 సూర్యుల వెలంగుల జలంగు మా కురంగటున వెలంగుటకు కలంగి క్షత్రియ ధర్మ విరుద్ధంగా రక్త విక్రేత రూపమున ఆ మించి కోరిన వంచనతో తన పంచము రావించిన కారణమున కదా మేము చెరవని చోట చేర్చుట కళ్ళ కపట మెరుగక మగువ ప్రణయ రసాత్ర మానస కాసార విహార మరాలయై విరాలిగున్న మా రూపవతికి చిలుకై చట్టతనమున దుర్బోధ చేసి మా స్నేహమును ఛేదించు ఎంత విపర్య పర్యవసానము కదా ఈ దేహాపహరణం. ఈ కారణంబుల తోరణంబులతో పని ఏమి? నిరపాయమైన పరకాయ ప్రవేశ విద్యచే నీ దేహమును ధరించి నీ సింహపీఠముని అధిష్ఠించి సకల సామంత ప్రజాజీవనము గంగోలు వర మా ప్రజ్ఞ ప్రకటింతును రా వక్రమార్క. నే అంతఃపుర సుందరి సందోహ సందేహ శోషణ దోషణములు మా శ్రవణ భూషణములవుగాక. గోదావరిలే జన జ్వాల దీవ కళాతలం సామ్రాజ్యము ఆజ్యమవుగాక.